హలో అండి అందరికీ, welcome back to my channel. Already అందరూ ఈ పాటికే సంక్రాంతి కోసం పిండి వంటలు అయితే చేసేసి ఉంటారు. మేమైతే ఈరోజు ఈ గోరుమీటీలు అయితే చేద్దాం అనుకుంటున్నామండి. ఇదైతే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మన ఛానల్లో చూసేయండి. చాలా సింపుల్గా అన్ని కొలతలతో ఈజీగా చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఈ గోరుమీటిల్ని నేను గోధుమ పిండి ఇంకా గోధుమ నూకతో చేస్తున్నాను. కొంతమంది అయితే మైదా పిండితో కూడా చేసుకుంటారండి. మైదా పిండి కంటే గోధుమ పిండి హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి నేనైతే గోధుమ పిండిని గోధుమ నూకని తీసుకున్నా. ఎంత క్వాంటిటీ గోధుమ పిండి తీసుకుంటామో అంతే క్వాంటిటీ గోధుమ నూక కూడా తీసుకోవాలండి. నేను ఇక్కడ అన్నీ కూడా ఒక జగ్గుతో కొలిచి వేసుకున్నాను అనమాట. 2 జగ్గుల వరకు గోధుమ పిండిని అలాగే 2 జగ్గుల వరకు గోధుమ నూకని తీసుకున్నా. లేదు మీరు కేజీల్లో కొలిచి వేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. ఇంకా ఈ గోధుమ పిండి అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత బాగా వేడిగా ఉన్న ఆయిల్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు చేయితో కలిపేసుకోకుండా చిన్న స్పూన్ ఏదో పెట్టి జాగ్రత్తగా కలుపుకోండి. ఆ తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. మరీ ఎక్కువ తడిగా లేకుండా పొడిగా లేకుండా ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వస్తుందన్నమాట. ఈ గోరుమిటీలు చేసుకోవడానికి చెక్క లాంటిది ఉంటుందండి, దానిపై పెట్టి అయితే చేసుకుంటారు. నేనైతే ఇక్కడ చేత్తోనే చేస్తున్నాము. ఇక్కడ చేత్తో ఎలా చేయాలి అనేది మీకు క్లియర్గా చూపించాను. గోరుమీటీలు అన్నారు కాబట్టి ఇవి గోరుతోనే ఎక్కువగా చేస్తూ ఉంటారండి. ఇలా ఒక రౌండ్ బాల్లా చేసుకొని దాన్ని వేలుతో ఒత్తుకుంటే మనకి గోరుమీటీల షేప్ అయితే వస్తుందన్నమాట. ఈ షేప్ రాని వాళ్ళందరూ కూడా కొంతమంది చెక్కని ఇంకొంతమంది దువ్వెనని కూడా యూజ్ చేసి చేస్తూ ఉంటారు. మేమైతే ఇక్కడ హ్యాండ్తోనే చేసామన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కాకపోతే కొద్దిగా నేర్చుకోవాలన్నమాట. ఒకటి రెండు ట్రై చేస్తే నెక్స్ట్ నుంచి బాగా వచ్చేస్తుంది. ఇంకా ఈ గోరుమిటీలు ఒక్కొక్కటి చేస్తూ ఇంకో వైపు అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాము. పెనం పైన ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలండి. చాలా వేడిగా ఉంటేనే మనకి ఫ్రై అనేది బాగా అవుతుందన్నమాట. మనము ఆయిల్ వేడెక్కకుండా వేసేసామనుకోండి, ఇవి ఆయిల్ అంతా కూడా లాగేస్తాయి. తర్వాత క్రిస్పీగా కూడా ఉండవన్నమాట. లోపల మెత్తగా ఉండిపోయి తొందరగా పాడవుతాయి. ఇవి మనం చేసుకునేదే నిల్వ ఉండడం కోసం కాబట్టి కొద్దిగా బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. ఈ గోరుమీటీలన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటాయన్నమాట. ఇవి పెద్దగా ఆయిల్ కూడా ఏమీ పేల్చవండి, జాగ్రత్తగా మనం చేసుకోవాలన్నమాట. ఏదైనా సరే పండగ వస్తుందంటే పిండి వంటలు కంపల్సరీ కదా. మేము కూడా ఈరోజు అయితే ఈ గోరుమీటీలు చేసుకుంటున్నాము. మరి మీరు ఈ పండగ కోసం ఏ ఏ పిండి వంటలు చేసుకున్నారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా గోరుమీటీలు అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసాము. ఇవన్నీ కూడా ఒక పక్కన పెట్టేసి ఇప్పుడు పాకానికైతే రెడీ చేసుకోవాలన్నమాట. ఈ గోరుమిటీల కోసం కొంతమంది అయితే బెల్లం పాకం యూస్ చేస్తారు, ఇంకొంతమంది పంచదారతో పాకం చేస్తారు. మేము ఇక్కడ పంచదారనే తీసుకున్నామండి.
మనము ఫస్ట్ ఏ జగ్గుతో అయితే పిండిని లేదంటే నూకని కొలుచుకున్నామో అదే జగ్గుతో ఒక్క జగ్గు వరకు పంచదార అయితే తీసుకున్నాను. అంటే ఇప్పుడు అర కేజీ పంచదార పడుతుందన్నమాట. ఇప్పుడు మనము కేజీ గోధుమ నూక, కేజీ గోధుమ పిండి తీసుకుంటే అర కేజీ పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, 2 జగ్గుల వరకు గోధుమ పిండిని అలాగే 2 జగ్గుల వరకు గోధుమ నూకని తీసుకున్నానని. అందుకని ఒక్క జగ్గు వరకు పంచదార తీసుకొని చిన్న టీ గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకొని పంచదార అంతా కూడా కరిగేంత వరకు కరిగించుకోవాలండి. పంచదార పాకం వచ్చిందా లేనిది ఎలా తెలుస్తుంది అని చాలామంది డౌట్ పడుతూ ఉంటారు కదా. పంచదార అంతా కూడా దగ్గర పడుతున్నప్పుడు మనం పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలి. పాకం వేళ్ళకి అంటడం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు కొద్ది కొద్దిగా పాకాన్ని ఈ గోరుమీటిలపై వేసి చెక్ చేసుకోండి. స్టిక్కీగా అయితే మనకి పాకం రెడీ అయిపోయినట్లే. ఇంకా పాకం కూడా రెడీ అయిపోయిన తర్వాత పాకాన్ని అంతా కూడా ఈ గోరుమీటిలపై ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. కింద పైన బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టి ఆరనిస్తే పాకం అంతా కూడా గోరుమీటిలకి చక్కగా పట్టేస్తుందండి. ఆ తర్వాత మనము ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకొని మనకి నిల్వ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనము ఈ ప్రాసెస్లో చేసుకున్న గోరుమీటిలు 1 మంత్ వరకు అస్సలు పాడవ్వండి, చాలా చక్కగా ఉంటాయన్నమాట. ఎక్కడ పాడవడం అనేదే ఉండదు, చాలా బాగుంటాయి. ఎవరైనా ట్రై చేయాలంటే ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, నిజంగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే గోరుమీటిల్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేసేస్తున్నారు, కానీ ఒకప్పుడైతే ఇలాగే చేసేవారనమాట. మా దగ్గర అయితే ఈ గోరుమీటిల్ని మురిపీలు అని పిలిచేవారమండి చిన్నప్పుడు. మీ ఏరియాలో ఇంకేదైనా పేరు ఈ గోరుమీటిలకు ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా పిండి వంటలు అయితే ఈరోజు గోరుమీటిలతో ప్రారంభించాము. ఇంకా ఏమేం చేస్తామో ఇంకా అప్కమింగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా గోరుమీటీలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా క్రిస్పీగా, పాకం పట్టిన తర్వాత కూడా చాలా చాలా క్రిస్పీగా అనిపించాయి. చూడటానికి కూడా ఎంత బాగున్నాయి చూసారా. నిజంగా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.